హలో అండి, welcome back to my channel. దేవి నవరాత్రులు ఇంట్లో పీట ఏ విధంగా పెడతానో చెప్తానన్నాను కదండి. ఈ వీడియోలో అయితే నేను పీట ఏ విధంగా పెట్టుకుంటున్నానో చూపిస్తున్నాను. చాలామంది దేవి నవరాత్రులు ఇంట్లో పీఠం పెట్టాలంటే బాబోయ్ అని చెప్పి అనుకుంటారనమాట. అంటే కొంచెం భయపడుతూ ఉంటారు. అంటే కొంచెం నియమాలు ఎక్కువ పాటించాలి అని చెప్పి అంటూ ఉంటారు. అలా ఏం కాదండి, మనం మరీ ఎక్కువ ఏం భయపడ అవసరం లేదు. చాలా ఈజీగా ఇంట్లో పెట్టుకోవచ్చు. మనం కొన్ని ఉంటాయన్నమాట, కొంచెం పాటించాల్సినవి ఉంటాయి. అవి పాటించుకుంటే సరిపోతుంది. ఇంకంతా కూడా అమ్మే చూసుకుంటుంది. అమ్మని పిలిచి మనం పీట మీద పెట్టేసామనుకోండి, ఇంకా 9 రోజులు మనం ఏం చేయవసరం లేదు, మన చేత అన్నీ ఆవిడే చేయించేసుకుంటుంది అనమాట. అది నేను ఎలా పెడతానో చూపిస్తాను. ఇలాగే పెట్టాలని కాదండి, అంటే మామూలుగా నేను ఎలా పెట్టుకుంటున్నానో మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. అంటే చాలామందికి తెలియదు, గుళ్ళోనే తెలుస్తుంది అనమాట. అంటే ఎక్కువ అమ్మవారి గుళ్ళో పెడతారు పీఠం అనేది, ఇళ్ళల్లో పెట్టుకోవడం చాలా తక్కువ అనమాట. అది ఎలా పెడతారు ఏంటి అన్నది మీకు ఒకసారి ఒకవేళ రేపు పొద్దున ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఎవరైనా పెట్టుకుంటానన్నా, ఒకవేళ ఏమన్నా మీకు ఇంట్రెస్ట్ వచ్చి మీరే పూజ చేసుకోవాలి అనుకుంటే కనుక మీకు అర్థమవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే మనకి నేనైతే ఫస్ట్ మనకి దేవీ నవరాత్రుల పూజ ఎవరికి చేస్తారంటే ముగ్గురు అమ్మలకు చేస్తారనమాట. ముగ్గురు అమ్మలకు మూలపుట ఎవరు? ఆ ఆదిపరాశక్తి. ఆవిడ నుంచి వచ్చిన మూడు శక్తులు ఏంటి? లక్ష్మి, సరస్వతి, పార్వతి అనమాట. మనం దేవి నవరాత్రులు చేయాల్సింది ఎవరికి? వాళ్ళ ముగ్గురికి. కాబట్టి నేను ముగ్గురు ఫొటోస్ పెడతానమాట. ఒకటేమో లక్ష్మమ్మ ఫోటో పెట్టుకుంటాను, ఇంకొకటి దుర్గమ్మ, ఒకటేమో మణిదీపవాసిని పరమేశ్వరి దేవి ఫోటో పెట్టుకుంటాను. ఒకవేళ లక్ష్మీ, సరస్వతి, పార్వతి ఫొటోస్ ఉన్నా మీరు పెట్టుకోవచ్చు, దుర్గాదేవి ఫోటో ఉన్నా పెట్టుకోవచ్చు. అన్నీ అమ్మ స్వరూపాలే, ఇవన్నీ అమ్మ అవతారమే కదా, మనం పెట్టుకోవచ్చు అనమాట. మనం పూజ చేయాల్సిందనమాట మట్టికి వాళ్ళ ముగ్గురికి. ఇంకా కలసం అనమాట, కలసం పెట్టుకుంటాను. మనకి అమ్మవారు ఫోటో, విగ్రహాలు ఇవన్నీ ఉన్నా సరే కలసం అనమాట. అంటే పీఠం అంటేనే కలసం, కలసంలోనే ఆ అమ్మ ఉంటుంది. మనం ఈ రోజు కలసం పెట్టాను కదా, ఇప్పుడు నేను మీరు వీడియోలో చూసారు కదా, నీళ్లు వేసి నీటిలో వేయవలసిన వస్తువులు పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, చిల్లర పైసలు, సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ వేసి మామిడాకు వేసి అప్పుడు దాని మీద కొబ్బరికాయ పెడతామన్నమాట. కింద బియ్యం వేయాలి, వేసింది కలసం అనమాట. ఈ కలసం ఏం చేస్తాం మనం? ఈ కలసంలోకి అమ్మని ఆహ్వానిస్తాం. ఈ రోజు పెట్టిన కలసం కరెక్ట్గా నవరాత్రులు అంటే దశమి రోజు పూజ పూర్తయ్యాక సమీ పూజ ఉంటుంది మనకి. ఆ సమీ పూజ అయిపోయాక అప్పుడు మనం ఈ కలసాన్ని కదపాలి. అప్పటిదాకా ఎట్టి పరిస్థితిలోనూ కూడా కలసాన్ని కదపకూడదు. అలా కలసాన్ని కదిపామంటే ఇంక అక్కడి నుంచి అమ్మ వెళ్ళిపోతుంది, ఇంకా పీఠంలో అమ్మ ఉండదు. మనం ఈ ఫస్ట్ రోజు కలసం పెట్టి అమ్మని ఆవాహిస్తామన్నమాట. మంత్రం ఉంటుంది, పూజ ఉంటుంది. ఆవాహయామి అనగానే అమ్మ వచ్చి కలసంలో కూర్చుంటుంది అనమాట. ఈ కలసంలో కూర్చున్న పీట మళ్ళీ మనం లాస్ట్లో ఇంకా నవరాత్రుల దీక్ష పూర్తి అయిపోయి సమీ పూజ అయిపోయాక దశమి రోజు సాయంత్రానికి మనం ఉద్యాపన చెప్పాలి. అంటే రెండో తారీఖున వచ్చింది కదా, రెండో తారీఖు సాయంత్రానికి ఉద్యాపన చెప్పాలన్నమాట. అప్పుడు దాకా కలసం ఎట్టి పరిస్థితుల్లోనూ కదలకుండా చూసుకోవాలి. ఇంకా 3 పసుపు ముద్దలను పెట్టాను చూసారా, వాళ్ళే లక్ష్మి, సరస్వతి, పార్వతి అన్నమాట. మీరు కలసం పెట్టుకోకపోయినా ఏమీ చెయ్యకపోయినా జస్ట్ నేను నవరాత్రులు ఒకటి చేసుకుందాం అనుకుంటున్నాను అనుకున్న వాళ్ళు ఏమి కలసము పీఠము ఏం పెట్టకపోయినా మీ దేవుడి గదిలో ఇలా 3 పసుపు ముద్దలు చేసి పెట్టుకోండి. ఇంకోండి 4వ పసుపు ముద్ద ఏమో మన వినాయకుడు అనమాట. నేను ఫస్ట్లో నవరాత్రులు చేసింది ఇలా 3 పసుపు ముద్దలకే చేసుకున్నానండి. దేవుడి గదిలో చిన్నగా తమలపాకులు వేసుకుని ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, 3 పసుపు ముద్దలను చేశాను. లక్ష్మీ, సరస్వతి, పార్వతిగా వాళ్ళ ముగ్గురిని పెట్టి, నా దగ్గర ఇప్పుడు దుర్గమ్మ తల్లి ఫోటో కూడా లేదు. ఎప్పుడు 7 years back అనమాట. దుర్గమ్మ తల్లి ఫోటో కూడా నాకు లేకపోతే 2018లో నేను నవరాత్రులు స్టార్ట్ చేశాను. మొక్క అనమాట, నేను చేస్తానని చెప్పి అమ్మకు అనుకున్నాను. ఎలా చెయ్యాలో తెలీదు, ఏ విధంగా చెయ్యాలో తెలీదు. అయితే యూట్యూబ్లోనే సెర్చ్ చేసి చేసి చూసి చూసి నాకు ఈ పద్ధతి ఒక గురువు గారు చెప్పారు. ఆ పద్ధతిలో చేస్తే మంచిది అన్నారు. నాకు కూడా నచ్చింది, ఇది బాగా అనిపించింది అనమాట. ఇంకా అదే పూజ కంటిన్యూ చేసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ 3 పసుపు ముద్దల్ని కలసం పెట్టుకున్నాను, అఖండ దీపం పెట్టుకున్నాను. ఇవన్నీ పెట్టుకున్నా సరే ఆ 3 పసుపు ముద్దల్ని చేసుకుంటానండి. నవరాత్రులు చేసేవారు ఖచ్చితంగా 3 పసుపు ముద్దలు చేసుకోవాలి. ఒకటి లక్ష్మి, ఒకటి సరస్వతి, ఒకటి పార్వతి కింద ఆ 3 వాటికి మనం పూజించాలన్నమాట. ఇంకా అఖండ దీపం కూడా నేను ఒక 3 years నుంచి పెట్టుకుంటున్నాను. అఖండ దీపం ఫస్ట్ కలసం పెట్టుకున్నాను, తర్వాత అఖండ దీపం పెట్టుకున్నాను. 3 years నుంచి అఖండ దీపం పెట్టుకుంటున్నాను. చాలామంది అఖండ దీపం గనుమైపోతే ఏదో అయిపోతుంది, అపశకునాలు అంటారు, అవి చూస్తూ ఉండాలంటారు. చూడండి ఇప్పుడు వెలిగించానా చక్కగా ఈ 10 రోజులు అలా వెలుగుతూనే ఉంటుంది. నేను ఆయిల్ వేస్తూ ఉంటాను అంతే. పెద్దగా మనం ప్రమిద పెట్టేసి దానికి ఓ హడావుడి హడావుడి చేసేస్తారు. అదేం కాదు. అఖండ దీపం అంటే ఏంటంటే మనం దృష్టి పెడతాం. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నిత్య దీపారాధన ఉంది, పూజ అయ్యేంత వరకు వెలుగుతుంది, పూజ అయిన అనంతరం గనుమైపోతుంది. గనుమవ్వగానే మనం వెళ్ళిపోతాం. ఇంకా మళ్ళీ మనం చూసుకుంటామా, మళ్ళీ సాయంత్రం పూజ లేదా రేపు పొద్దుట పూజకు అమ్మ దగ్గరకు వస్తాం. అప్పుడు దాకా మన పనులు, మన హడావిడి, ఇది ఇంకా ధ్యాస పెట్టమన్నమాట. అమ్మ వైపు చూడము. అలాగా అవ్వకూడదని ఈ అఖండ దీపం. అఖండ దీపం పెట్టామనుకోండి, అమ్మో దీపం వెలుగుతుందో లేదో, ఒత్తు సగ్గా ఉందో లేదో, నూనె వెయ్యాలి అని చెప్పి నిమిషానికో లేకపోతే ఒక 5 నిమిషాలకో లేకపోతే ఒక 10 నిమిషాలకో వచ్చి చూసుకుంటూ ఉంటాం. అలా చూసుకున్నప్పుడల్లా ఆ అమ్మని చూస్తూ ఉంటాం కదా మనం. అంటే మన దిష్టి అటు ఇటు వెళ్ళకుండా పూజ వైపు అమ్మ వైపు పెట్టడానికి అఖండ దీపం. మనకి ఒకవేళ సపోజ్ ఒత్తు బాగోలేకో నూనె అయిపోయో నిద్దట్లో ఉన్నప్పుడు సాయంత్రం మాటలో గనుమైపోయింది అనుకోండి, ఏమీ అయిపోదు, కొంపలయ్యో మునిగిపోతాయి, ఏదో వచ్చేస్తుంది అనుకుంటారు. అలా ఏం కాదు, చక్కగా మళ్ళీ వెలిగించేసుకోవడమే. అఖండ దీపం ఏంటంటే మనం కేవలం మన దృష్టి అటు ఇటు మళ్ళకుండా ఉండడానికే అఖండ దీపం. ఈ విషయం తెలిసాక అప్పటి నుంచి నేను పెట్టుకుంటున్నాను. లేకపోతే ఫస్ట్లో నేను భయపడ్డానండి, బాబోయ్ ఎలా చూసుకుంటాం గనువవ్వకుండా 9 రోజులు 10 రోజులు 10 రోజులు చూసుకోవాలి వామ్మో అని చెప్పి అనుకున్నాను నేను. కానీ ఏం లేదు, అసలు చక్కగా అలా వెలుగుతూనే ఉంటుంది. కొంచెం కొంచెం నూనె వేసుకుంటూ ఉంటూ అత్తమాను వంట చేసుకుంటూ పని చేసుకుంటూ అమ్మ ఏం చేస్తుంది, మా బంగారు తల్లి ఏం చేస్తుంది, నూనె ఉందా లేదా అని చెప్పి ఒక చూపు చూస్తూ ఉంటానన్నమాట. అంతా బాగుంటుందండి చాలా. అసలు మీకు నెమ్మది నెమ్మదిగా నేను అన్నీ పెడుతూ ఉంటాను కదా, డైలీ వీడియోస్ చూడండి. ఇంకో అండి విగ్రహం ఉంటుందని చెప్పాను కదా మీకు, ఇంకో మా అమ్మవారి విగ్రహం అనమాట. నవరాత్రులలో రోజే తీస్తాను బయటకు, అది మిగిలిన రోజు లోన ఒక పెట్టెలో పెట్టేస్తాను అమ్మని. నవరాత్రులు 9 రోజులు బయట ఉంటుంది. అభిషేకం చేసుకుంటాను పొద్దుట సాయంత్రం. ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, ఆవు నెయ్యి, తేనె, కొబ్బరి నీళ్ళు, పంచామృతాలతో అభిషేకం చేసి అమ్మకి కుంకుమ పూజ ఆ విగ్రహానికి చేసుకుంటాను. ఒకవేళ మనకి విగ్రహం లేకపోతే కలసానికి కుంకుమ పూజ చేసుకోవచ్చు. కానీ నాకు విగ్రహం ఉంది, మా ఆయన గారే తీసుకొచ్చారనమాట. అది విజయవాడ నుంచి వచ్చింది ఆ తల్లి. అప్పటి నుంచి కూడా నవరాత్రుల్లో కుంకుమ పూజ ఇంకా ఆవిడకి చేసుకుని తర్వాత కుంకుమ పూజ అయిపోయాక ముగ్గురు పసుపు ముద్దలు ఉన్నాయి కదా, ముగ్గురు అమ్మలు, ఆ ముగ్గురు అమ్మలకి కూడా పసుపు కుంకుమ అక్షంతలు 3 సార్లు వేసేస్తాను. వేసేసి ఇంకా తాంబూలం పెట్టేసి రోజుకో నైవేద్యం డైలీ పొద్దున మాటలు కొబ్బరికాయ కొట్టేసుకుంటాను. ఈ విధంగా చేస్తానన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో కలసం కదపకూడదు, కలసం మనం అప్పుడే కదపాలి ఉద్యాపన చెప్పినప్పుడు. ఇంక ఈ విధంగా చేసుకుంటానండి నేను పూజ ఏ విధంగా చేసుకుంటున్నాను అన్నది మీకు ఈ వీడియోలో చూపిద్దాం. మీకు అంటే చాలా మందికి తెలియదు, అంటే పీఠం అనేసరికి భయపడుతూ ఉంటారు, గుళ్ళోనే పెట్టుకోవాలి, ఇంట్లో పెట్టుకోకూడదు, పెట్టుకుంటే బోల్ పాటించేయాలి, లేకపోతే పూజ ఎలా చేయాలని తెలియదు. ఒకవేళ మీకు నేను చేసింది అర్థమైంది కదా చెప్పింది, ఈ విధంగా మీరు పెట్టుకోవాలనుకుంటే చక్కగా ఇంట్లో పెట్టుకోండి, ఏం కాదు. ఒకవేళ ఈ సంవత్సరం కుదరకపోతే వచ్చే సంవత్సరం ఎప్పటికన్నా ఇంట్లో నేను పీఠం పెట్టుకొని చేసుకుంటాను లేదా మాల వేసుకుంటాను అనుకున్న వాళ్ళు చక్కగా భవానీ మాల కట్ట వేసుకున్న వాళ్ళు మీకు గుడులు దగ్గరలో లేకపోతే గనక ఇలా ఇంట్లో పెట్టుకోవచ్చండి. సరే మరి ఇక ఉంటాను, బాయ్ బాయ్.